హలో హాయ్ ఫ్రెండ్స్, దీక్ష స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే మన BANK అకౌంట్కు ఆధార్ కార్డు ఏ BANK LINK ఉందో ఏ విధంగా తెలుసుకోవడానికి సంబంధించిన వీడియో. ఇంతవరకు మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసిన మొదటిగా అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈజీగా అయితే మనం సెల్ఫ్గా తెలుసుకోవచ్చు మన ఆధార్ కార్డుకు ఏ BANK అకౌంట్ LINK ఉందనేది. నేను చెప్పే విధంగా మీరైతే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే వెళ్ళండి, మీకు ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట. ముందుగా అయితే మనము ఆధార్ వెబ్సైట్లోకి వెళ్దాం. ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ నా ఆధార్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆధార్ స్థితి తనిఖీ చేయడానికి కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ లాగిన్ చూసాం కదా, welcome to my Aadhaar అని ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కనిపిస్తుంది, క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేయండి. ఇలా మనం చెక్ చేసుకోవాలంటే ముందుగా అయితే మీ ఆధార్ కార్డుకి అయితే మొబైల్ లింక్ అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మనకి ఈజీగా అయితే ఏ అకౌంట్ ఉందో అనేది, మనకు ఏ BANK అకౌంట్ ఉందో మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. చాలామంది అయితే BANK అకౌంట్కి అయితే AADHAR LINK ఉందో లేదో చాలా ఎలా తెలుసుకోవాలని చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. అలాగే ఇక్కడైతే ఓటీపీ వస్తుంది అనమాట. ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత మనకైతే ఆధార్ వెబ్సైట్ అయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ కాగానే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత ఇక్కడ మీ అకౌంట్కు అంటే మీ ఆధార్ కార్డు ఏ BANK అకౌంట్కి లింక్ ఉందో ఇక్కడ క్లియర్. ఇక్కడ మనకు Bank Seeding Status అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డు ఏ BANK LINK ఉందని మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే దాని మీద క్లిక్ చేయండి. డైరెక్ట్ అయితే మీరు అది వెబ్సైట్కి వెళ్ళిపోతారు అనమాట. ఇట్లా మనం క్లిక్ చేయగానే మనకి ఇక్కడ చూపెడండి, ఇక్కడ అయితే మీ సంబంధించిన ఆధార్ నెంబర్, అలాగే మీ BANK నేమ్, అలాగే ఇక్కడ Bank Seeding Status కూడా యాక్టివేట్. అంటే ఇక్కడ చూస్తే ఈ కస్టమర్ది చూస్తే మనకి ఇక్కడ స్టేట్ BANK ఆఫ్ ఇండియా అయితే ఇక్కడైతే మనకు చూపిస్తుంది. అలాగే లాస్ట్ అప్డేట్ కూడా ఏ విధంగా ఏ డేట్ అయిందో అని కూడా ఇక్కడ డేట్ కూడా చూపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే నేనైతే మీరు సెల్ఫ్గా ఇంట్లో కూర్చొని లింక్ ఏ విధంగా చేసుకోవాలైతే వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్ లింక్ దాన్ని క్లిక్ చేస్తే యాజ్గా BANK వెళ్ళకుండా అయితే మీరైతే ఆధార్ కార్డుకు మన BANK అకౌంట్ లింక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation channels. Thank you.